పెద్దపల్లి BRS party నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో, వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ ఆధ్వర్యంలో కరీంనగర్లో జరుగుతున్న రజతోత్సవ సన్నాహక సమావేశానికి భారీగా తరలి వెళ్ళిన పెద్దపల్లి BRS party నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు.
నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! దాసరి మనోహర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి దాసరి మనోహర్ గారి నాయకత్వం! కారు గుర్తుకే! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! దాసరి మనోహర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి దాసరి మనోహర్ గారి నాయకత్వం!
ఈరోజు కరీంనగర్ పట్టణం నందు నిర్వహించబడేటువంటి BRS party రజతోత్సవ సన్నాహక సభకు వెళుతున్నటువంటి పెద్దపల్లి నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు సుమారు ఒక 1500 మంది మరి సభకు హాజరవటానికి వెళ్తూ ఉన్నారు. మరి వీరందరూ కూడా ఆ సభకు వెళ్ళి ఆ సభను విజయవంతం చేస్తూ రేపు ఏప్రిల్ 20 నిర్వహించేటువంటి రజతోత్సవ సభకు కూడా విజయవంతం చేయాలనే ఆలోచనతోని మరి శ్రేణులన్నీ ఎంతో ఉత్సాహంతో మరి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈ సన్నాహక సభకు హాజరవుతున్నటువంటి కార్యకర్తలకు, నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి BRS party యొక్క శక్తి సామర్థ్యం నిరూపించుకునే అవకాశం వస్తూ ఉంది. తప్పకుండా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఈ సభల్లో పాల్గొని మరి వారి యొక్క ఉత్సాహాన్ని మరి ప్రదర్శించవలసిందిగా కోరుతా ఉన్నాం.